Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి మన ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఈజీగా మ్యాంగో జామ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే చాలా బాగా టేస్ట్గా వచ్చింది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ జామ్ చేసుకోవడానికి మెయిన్గా ముందు మ్యాంగోని తీసుకోవాలి. దాన్ని నీట్గా కడుక్కొని ఈ విధంగా పైన తొక్క అయితే తీసేసుకోవాలి. నేను ఇది ఒక మ్యాంగోతో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ మ్యాంగోస్తో కూడా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిపైన తొక్కంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. కొన్ని మ్యాంగోస్ పుల్లగా ఉంటాయి కదా, వాటికన్నా కూడా తీయగా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది. ఈ మ్యాంగో అయితే చాలా తీయగా ఉంది. దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ సమ్మర్ సీజన్లోనే మ్యాంగోస్ మంచిగా దొరుకుతాయి కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుందండి. సో మనకి మ్యాంగో కేక్ కూడా చేశాను నేను, మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా వచ్చింది అది కూడాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా మనము ఈ జామ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న మ్యాంగో ఉంది కదా, దాని పే అదైతే వేసేసుకోవాలి. అది మొత్తం వేసేసుకుని దాంట్లోకి ఒక చిన్న కప్పు షుగర్ వేసుకోవాలి. మ్యాంగో ఎక్కువ తీయగా ఉంది కాబట్టి నేను కొంచెమే వేసాను షుగరు. ఒకవేళ మ్యాంగో తీయగా లేకపోతే కనుక, అంటే కొన్ని చప్పగాను కొన్ని పుల్లగా ఉంటాయి కదా, అట్లాంటివి తీసుకుని ఉంటే కనుక షుగర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, రెండు కప్పుల వరకు. దీన్ని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇది చక్కగా మనకి దగ్గరగా అయ్యి సిల్కీ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. అక్కడక్కడ చిన్న మ్యాంగో ముక్కలు ఉండిపోయాయి, అయినా ఏం కాదు, మనకి ఇది కుక్ అయ్యే లోపలైతే అది ఇది అయిపోతుంది అనమాట. ఇందాకటి మీద ఇప్పుడు ఇంకాస్త దగ్గర పడింది చూసారా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలి. దగ్గరగా ఒక టెన్ మినిట్స్ పైన పడుతుంది మనకి ఇది దగ్గర కావడానికి. స్టవ్ దగ్గర నుంచి అటు ఇటు వెళ్లకుండా అక్కడే నిలబడి మనం చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా జామ్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయ జ్యూస్ అయితే వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోనవసరం లేదు, నేను ఒక్క మ్యాంగోనే తీసుకున్నాను కాబట్టి హాఫ్ వేసుకుంటున్నాను. ఇంక మీరు ఎక్కువ తీసుకుంటే కనుక ఫుల్గా ఒక టేబుల్ స్పూన్లతో రసం వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని మళ్ళీ కొంచెం లూజ్ అయింది కదా, మళ్ళీ కాస్త దగ్గర పడికే పడే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మనకి ఇంక ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చాలా సిల్కీ స్ట్రక్చర్లో కనిపిస్తుంది కదా, ఇలా రాగానే మనకి రెడీ అయిపోయినట్టే. లేదంటే స్పూను ఇలా వెనకకి తిప్పేసి ఒకసారి ఫింగర్ ఈ విధంగా అంటే కనుక అది వెంటనే క్లోజ్ అవ్వదు, ఎందుకంటే అది మనకి కరెక్ట్గా పాకంలాగా రెడీ అయిపోతుంది అనమాట. లేదంటే ఒక ప్లేట్లోకి వేసుకుని చూడొచ్చు, అది మనకి స్ప్రెడ్ అవ్వదు, ఎక్కడ వేస్తే అక్కడ అలా ఉంటుందన్నమాట. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న జామ్ని అయితే ఒక జార్లోకి కానీ ఒక గాజు సీసాలోకి కానీ తీసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడాను. అలాగే మనకి ఎక్కువ రోజులే ఇది నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి బాగానే ఉంటుంది. సో మరి మీరు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా అయినా మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ ఫీలింగే వేరు కదా, చాలా బాగుంటుంది. సో మనకి ఇలా సీజనల్ ఫ్రూట్స్ దొరికినప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఎప్పుడు బయటవే కాకుండా. సో మరి మీరు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా బాగా వచ్చింది. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న జామ్ని చక్కగా ఇలా బ్రెడ్ పైన అప్లై చేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. పిల్లలే కాదు, మ్యాంగోస్ ఇష్టపడే ఎవరైనా కూడా ఈ జామ్ను కూడా అంతే ఇష్టపడతారండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకే తెలుస్తుంది. సో మరి ఇది బ్రెడ్ పైనే కాదండి, చపాతీ పైన కూడా పెట్టుకుని తినచ్చు. సో మరి డెఫినెట్గా ట్రై చేస్తారు కదండి. సో మరి మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.